Praise Lord. దేవుని వాక్యం నుండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 32వ వచనం చదువుకుందాం. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? పౌలు చెప్పిన మాటల ద్వారా ఆత్మీయంగా మనం ఎంతో బలపడతాం. పరిశుద్ధాత్మ శక్తి మనల్ని నింపబడటం వల్ల మనం ధైర్యం పొందుకుంటాం, పాప క్షమాపణ పొందుకుంటాం, దేవుని బిడ్డలం అన్నటువంటి కనువిప్పు లేదా అటువంటి అనుభవం కలుగుతుంది. దేవునికి దగ్గరగా చేరతామన్నటువంటి మాటల ద్వారా ఎంతో ధైర్యపరచబడతాం. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నాక దేవుని యొక్క విలువ, దేవుని యొక్క చేసిన గొప్ప కార్యములు ఎలా వివరిస్తున్నాడో అది ఇక్కడ తెలియపరచబడింది. తన సొంత కుమారుడిని మనకు అనుగ్రహించాడు. మనం పాపులుగా ఉన్నప్పుడే తన సొంత కుమారుడిని అనుగ్రహించినప్పుడు మనం ఆయన్ని అంగీకరించి ఆయన కుమారులుగా ఎంచబడిన తర్వాత ఇంకెన్ని గొప్ప బహుమతులు మనకు ఉన్నాయి అన్నది మనం గ్రహించాలి. ఇటువంటి గొప్ప బహుమతులు అందరికీ, ఎవరిని వేరు చేయలేదు దేవుడు, అందరి కోసం అనుగ్రహించాడు. కాబట్టి అందరము కూడా మనం భాగ్యవంతులమని ఈ వాక్యం ద్వారా తెలియపరచబడుతుంది. మరియు కూడా నాకు ఎటువంటి తలాంతులు లేవు, నేను ఎవరి చేత గుర్తింపబడలేదు, నేను ఎంత వెనకబడిపోయి ఉన్నాను, నేను ఎంతో నీరసంగా ఉన్నాను అనుకోని అవసరం లేదు. ప్రత్యేకించి నీ కోసమే, అందరిలో ఉన్న వాళ్ళం కాదు, మనం అందరిలో ఒక ప్రత్యేకమైన వారమని దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం, ధైర్యపరచబడుతున్నాం. నీ కోసం ప్రత్యేకించి దేవుడు తన కుమారుని అనుగ్రహించాడు అని దేవుని వాక్యం ద్వారా తెలియపరచబడుతుంది. ఈ ప్రత్యేకించి నీ కోసం నా కోసం పంపబడినప్పుడు మరి ప్రత్యేకించి దేవుడు ఇంకెన్ని గొప్ప బహుమతులు మన కోసం ఉంచాడు. మనం నీరసపడాల్సిన అవసరం ఏంటి? మరి వెనకబడాల్సిన అవసరం ఏంటి? మనకు అప్పగించిన పని, మనకి ఎంత చిన్న పని అప్పగించినా దాంట్లో నమ్మకంగా ఉండాల్సిన అవసరం ఉంది కదా. దాంట్లో మనల్ని దేవుణ్ణి గనపరచాల్సిన అవసరం ఉంది కదా. దాంట్లో పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ఇంకనూ మనం అందులో విస్తరించి దేవుని మహింపరచవచ్చు కదా. ఈ వాక్యం ద్వారా మనం ధైర్యపరచబడదాం, హెచ్చరించబడదాం. మనలో ఉన్న మరి బలహీనతలను సరిచేసుకోవడానికి ప్రయత్నం చేసి దేవుని ద్వారా శక్తిని పొంది ముందుకు వెళ్ళటానికి దేవుడు మనకు శక్తిని దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, నీ యొక్క కృపను బట్టి, నీ యొక్క ప్రేమను బట్టి నీ కుమారుడినే మాకు ఇవ్వడానికి వెనక్కి తీయలేదు ప్రభా. మా చిన్న చిన్న అవసరములు మాకు ఎందుకు తీర్చబడవు నాయన? అన్నీ తీర్చబడతాయి కనుక నేనే ఘనపరుస్తూ, నేనే మహింపరుస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.